ఫ్రాన్స్ను ఆందోళనలు కుదిపేస్తున్నాయి. అధ్యక్షుడు మెక్రాన్పై తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది. ఫ్రాన్స్ దేశవ్యాప్తంగా ఆందోళనకారులు రోడ్లను దిగ్బంధించడంతో పాటు బస్సులను తగలబెట్టారు. దేశంలో చాలా చోట్ల ప్రజలు ఆందోళనలు, నిరసనలు కొనసాగిస్తున్నారు. బ్లాక్ ఎవ్రీథింగ్ అంటే అన్నీ ఆపేయాలనేటువంటి పేరుతో కూడా ఈ ఉద్యమం చేస్తున్నారు. రాజధాని పారిస్ నగరం సహా పలు ప్రాంతాల్లో నిరసనకారులు ఆందోళనకు దిగారు. రోడ్లపై బైఠాయించి వాహనాలకు నిప్పు పెట్టారు. ఓ దశలో టియర్ గ్యాస్ కూడా ప్రయోగించడంతో రణరంగంగా మారింది పరిస్థితి. పోలీసులు రెండు వందల మందిని అరెస్ట్ చేశారు. అటు ఫ్రాన్స్ ప్రధాని ఫ్రాంకోయిస్ బెరోపై అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయి రాజీనామా చేశాడు. కొత్త ప్రధానిని ఎంపిక చేసిన వెంటనే ఈ నిరసనలు మొదలయ్యాయి. ఇటు నేపాల్లో సోషల్ మీడియా ద్వారా అంతా ఏకమైనట్లు అటు ఫ్రాన్స్లో కూడా అదే జరిగింది. ఈ ఆందోళనలు అడ్డుకోవడానికి మెక్రాన్ ప్రభుత్వం బల ప్రయోగం చేయబోయింది. కానీ నిరసనకారులు వెనక్కి తగ్గలేదు. కొత్తగా నియమితులైనటువంటి ఫ్రాన్స్ ప్రధాని సెబాస్టియన్ లెకార్నూకు ఆందోళనకారులు సవాల్ విసురుతున్నారు. గతంలో కూడా మెక్రాన్ పాలనకు వ్యతిరేకంగా జనం రోడ్డెక్కారు. గతంలో ఫ్రాన్స్లో ఎల్లో వెస్ట్ ఉద్యమం ఏళ్ల తరబడి నడిచింది. రెండు వేల ఇరవై రెండులో మెక్రాన్ రెండోసారి గద్దెనెక్కాక పెన్షన్ విధానంలో మార్పుల విషయంలో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఓ టీనేజీని పోలీసులు కాల్చారు. ఆ ఘటన అనేక హింసాత్మక సంఘటనలకు, అల్లర్లకు కారణమైంది. వాస్తవానికి ఈ ఉద్యమం వేసవిలోనే రహస్య చాటింగ్ల ద్వారా ఆన్లైన్లో ప్రారంభమైంది. ఆందోళనలకు అడ్డుకోవడానికి సంబంధించి దాదాపు ఎనభై వేల మంది పోలీసులను మెక్రాన్ ప్రభుత్వం ప్రత్యేకంగా మోహరించింది. అయినా నిరసనకారులు వెనక్కి తగ్గలేదు. గతంలో మెక్రాన్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలతో పోలిస్తే వీటి తీవ్రత తక్కువని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఫ్రాన్స్లో ఎల్లో వెస్ట్ ఉద్యమం ఏళ్ల తరబడి సాగింది. లేటెస్ట్గా ప్రధాని మార్పు తర్వాత అన్నీ ఆపేయాల్సిందే ఉద్యమం మొదలుపెట్టారు. ఇక సోషల్ మీడియాలో మొదలై చాప కింద నీరులా వ్యాపించి చివరికి జనం రోడ్డెక్కారు. ఈ ఉద్యమానికి చాలా డిమాండ్లే ఉన్నాయి. ఫ్రాన్స్లో పెరుగుతున్న అసమానతలను ప్రశ్నిస్తున్నారు. మాజీ ప్రధాని సపోర్ట్ చేసిన బడ్జెట్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఓ రకంగా ఇది కూడా గతంలో నడిచిన ఎల్లో వెస్ట్ ఉద్యమాన్ని గుర్తు చేస్తోంది. ఓవరాల్గా అధ్యక్షుడు మెక్రాన్ నాయకత్వంపై ఆ దేశంలో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తోంది. ఈ ఏడాదిలో ముగ్గురు ప్రధానులు దిగిపోయి ఇప్పుడు నాలుగో ప్రధాని వచ్చారు. నేపాల్ పరిణామాలు చూసిన వాళ్ళకి ఫ్రాన్స్లో కూడా ఇదే రకంగా పరిణమించే ఛాన్స్ ఉందా అనేటువంటి సందేహాలు కలుగుతున్నాయి.